Kannada ప్రముఖ టీవీ నటి కారు ప్రమాదంలో మరణించింది. తమిళనాడులోని వేలూరు జిల్లా నట్రంపల్లిలో జరిగిన ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. కన్నడ సీరియల్లో నటిస్తున్న నలుగురు నటులు బెంగళూరు నుంచి తిరిగి తిరుపతి వెళుతుండగా వారు నడుపుతున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. కారులో ఉన్న ఇరవై రెండేళ్ల రేఖా సింగ్ అక్కడికక్కడే మృతి చెందింది. ఆమెతో పాటు కారులో ఉన్న వారికి తీవ్ర గాయాలయ్యాయి. రేఖా సింధు మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదంలో సింధుతో పాటు గాయపడ్డ ఆ ముగ్గురు తీరు అనుమానాస్పదంగా ఉంది. హాస్పిటల్లో చేరిన కాసేపటికి వారు ఎవరికీ చెప్పకుండా మాయమయ్యారు. రేఖ తల్లిదండ్రులు తిరుపత్తూరు ఆసుపత్రికి చేరుకునేసరికి వారెవరు అక్కడ లేరు. వారి ఫోన్లు కూడా అందుబాటులో లేకుండా పోయాయి. దీంతో ప్రమాదంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మోడల్ గా కెరీర్ ప్రారంభించిన రేఖా సింధు బెంగళూరులోని బనస్వాడి ప్రాంతంలో నివసిస్తున్నారు. పలు టీవీ ప్రకటనల్లో, కన్నడ సీరియల్స్ లో ఆమె నటించారు. ఓ షూటింగ్ కోసం వెళుతున్న సమయంలోనే ఈ ప్రమాదం జరిగింది. మామూలు ప్రమాదమే అయితే ఆమెతో పాటు ఉన్నవారు ఎందుకు పరారయ్యారు అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అంత పెద్ద ప్రమాదం జరిగినా వారెవరికీ పెద్దగా గాయాలు కాకపోవడం కూడా అనుమానాలు రేకెత్తిస్తోంది.